నమస్కారం. ఈ రోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. వ్యవసాయం అనగానే వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటి? పెద్ద పెద్ద పొలాలు, ట్రాక్టర్లు, బోలెడంత పెట్టుబడి. అవును కదా? కానీ అసలు చేతిలో పెద్దగా డబ్బు లేకపోయినా, సొంత భూమి లేకపోయినా నిజంగా వ్యవసాయం చేసి డబ్బు సంపాదించడం సాధ్యమేనా? ఇది వింటే చాలామందికి నేమో అసాధ్యమనిపిస్తుందేమో, కాని నమ్మండి, అది ఖచ్చితంగా సాధ్యమే. ఎలాంటి పెద్ద పెట్టుబడి లేకుండా కేవలం మన ఐడియాలతో, మనకున్న పరిచయాలతో, అంటే నెట్వర్క్స్తో ఇంకా కొంచెం కష్టపడితే చాలు, అగ్రికల్చర్ సెక్టార్లో డబ్బు సంపాదించే మార్గాలు కొన్నున్నాయి. ఆలోచించండి, ఊబర్కి సొంత కార్లు లేవు, ఎయిర్బిఎన్బికి సొంత హోటల్స్ లేవు. అయినా వాళ్ళు ఎంత సక్సెస్ అయ్యారో మనందరికీ తెలుసు. అదే లాజిక్ ఇక్కడ కూడా వర్తిస్తుందన్నమాట. మరి అవకాశాలేంటి? వాటిని మనం ఎలా వాడుకోవచ్చు? ఈ విషయాలను వివరంగా, కొంచెం ప్రాక్టికల్గా ఈరోజు మనం చూద్దాం. పదండి, మొదలు పెడదాం. సరే, ముందుగా అందరిలో ఉండే ఒక కామన్ డౌట్ లేదా ఒక అపోహ గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే, నా దగ్గర Land లేదు, ఇన్వెస్ట్మెంట్ ఏమో పెట్టలేను, మరి నేనెలా వ్యవసాయం చేసేది అని. ఇది చాలామందిని వెనక్కి లాగేస్తోంది.
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. చాలామంది అక్కడే ఆగిపోతారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ రోజుల్లో వ్యవసాయం అంటే కేవలం పొలం దున్నడం, విత్తడం, కోయడం మాత్రమే కాదు. అదొక పెద్ద గొలుసుకట్టు ప్రక్రియ. విత్తనం దగ్గర నుండి అది మన ప్లేట్ మీదకొచ్చే వరకు ఎన్నో దశలుంటాయి. దీన్నే మనం వాల్యూ చైన్ అంటాం. ఈ చైన్లో ప్రతి స్టెప్లోనూ అవకాశాలుంటాయి. సరైన టైంలో కొంచెం నాలెడ్జ్, దానికి తోడు మంచి నెట్వర్క్, ఇవి ఉంటే చాలు. పెద్దగా డబ్బు లేకపోయినా ఈ ఫీల్డ్లో రాణించవచ్చు. మీరిందాక చెప్పిన ఊబర్, ఎయిర్బిఎన్బి అవి మంచి ఉదాహరణలు. వాళ్లకు ఆస్తుల్లేవు, కానీ ఉన్న వనరులను, అవసరాలను ఒక ప్లాట్ఫామ్ మీదకు తెచ్చారు, అంతే. అలాగే అగ్రికల్చర్లో కూడా మనం ఆలోచించవచ్చు.
ఓకే, వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఆచరణలో చూస్తే, అంటే ప్రాక్టికల్గా భూమి పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించడానికి కొన్ని కాంక్రీట్ ఐడియాలు ఏమైనా ఉన్నాయా? వాటిని చూద్దామా? మొదటిది, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలున్నాయి కదా, ఐటీసీ, పెప్సికో లాంటివే. వాళ్లకు రైతుల నుండి నేరుగా పంట కొనాల్సొస్తుంది. దీన్నే Contract farming అంటారు.
అవును.
అయితే వేల మంది చిన్న రైతులతో డీల్ చేయడం కంపెనీలకు కొంచెం కష్టమే.
కరెక్ట్, చాలా కష్టం.
ఇక్కడే మనకు అవకాశముంటుంది. మనమేం చేయొచ్చంటే, స్థానిక రైతులతో మంచి పరిచయాలు పెంచుకొని ఆ కంపెనీకి ఈ రైతులకు మధ్య ఒక ఏజెంట్లా, ఒక వారధిలా పనిచేయొచ్చు. కంపెనీకి ఎలాంటి క్వాలిటీ కావాలో రైతులకు చెప్పడం, వాళ్లకు కాంట్రాక్ట్లు ఇప్పించడం, పంట సరిగ్గా పండేలా చూడటం, ఇలాంటివి చేస్తూ మనం కమిషన్ తీసుకోవచ్చు.
అవును.
ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్ ఏంటి? మన టైం, మన నెట్వర్కింగ్ స్కిల్స్, అంతే.
ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, పెద్ద కంపెనీలకున్న పెద్ద ఛాలెంజ్ స్థానిక రైతులను రీచ్ అవ్వడం, వాళ్లతో ఒక నమ్మకాన్ని బిల్డ్ చేసుకోవడం, క్వాలిటీని మెయింటైన్ చేయడం, ఇవన్నీ కష్టం. ఈ ఫీల్డ్ ఏజెంట్ లేదా ఫెసిలిటేటర్ అనే పాత్ర ఉంది చూసారా?
అది ఈ గ్యాప్ను ఫిల్ చేస్తుంది. అంతేకాదు, రైతులకు కావలసిన మంచి విత్తనాలు, ఎరువులు లాంటివి కూడా మనం, అంటే కంపెనీల సహాయంతోనో లేదా మనమే స్వయంగానో సప్లై చేసే సర్వీస్ కూడా యాడ్ చేయొచ్చు.
ఆ అలాగా. అంటే కేవలం పంట కొనడమే కాదు, వాళ్ళకు కావలసిన ఇన్పుట్స్ సప్లై చేయడంలో కూడా హెల్ప్ చేయొచ్చన్నమాట.
ఎస్, ఇది రెండు వైపులా విన్ విన్ సిచ్యువేషన్.
బావుంది. ఇక రెండో అవకాశం ఏంటంటే రైతులకు సలహాదారుగా మారడం. ఆగ్రో కన్సల్టింగ్ అన్నమాట. మన రైతుల్లో చాలామందికి లేటెస్ట్ టెక్నిక్స్ మీద, అంటే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్, డ్రిప్ ఇరిగేషన్, తెగుళ్ల నివారణ, మార్కెట్ ట్రెండ్స్ వీటి మీద పూర్తి అవగాహన ఉండకపోవచ్చు కదా?
నిజమే. సరైన సమాచారం, టెక్నికల్ గైడెన్స్ లేకపోవడం వల్ల చాలా నష్టపోతుంటారు పాపం. ఇక్కడే కన్సల్టెన్సీకి మంచి స్కోప్ ఉంది. మనమేం చేయొచ్చు? ముందు మనమే కొంచెం నాలెడ్జ్ సంపాదించాలి. దీనికి ఆన్లైన్లో బోలెడు ఫ్రీ రిసోర్సెస్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్స్, ప్రభుత్వ అగ్రికల్చర్ వెబ్సైట్స్, యూనివర్సిటీ పోర్టల్స్ బోలెడు. వీటి ద్వారా కొత్త టెక్నిక్స్ నేర్చుకొని మన లోకల్ కండిషన్స్కి తగ్గట్టుగా రైతులకు సలహాలివ్వచ్చు.
ఉదాహరణకి?
ఉదాహరణకు, మీ భూమికి ఏ పంట వేస్తే బాగుంటుంది, తక్కువ నీళ్లతో ఎక్కువ పంట ఎలా తీయాలి, ఆర్గానిక్ పండించిన పంటకు మంచి రేట్ ఎలా తెచ్చుకోవాలి, ఇలాంటి స్పెసిఫిక్ సలహాలు. దీనికి మనం చిన్న ఫీజు తీసుకోవచ్చు. ఇది పూర్తిగా నాలెడ్జ్ బేస్డ్ బిజినెస్. పెట్టుబడి దాదాపు జీరో.
ఓకే. అంటే మనం ముందు నేర్చుకుని ఆ జ్ఞానాన్ని రైతులకు పంచుతూ సంపాదించడం. మూడో ఐడియా. ఇది నాకు చాలా ప్రాక్టికల్గా అనిపించింది. వ్యవసాయ వ్యర్థాల నుండి సంపద సృష్టించడం. అగ్రి వేస్ట్ అప్సైక్లింగ్. పంట కోసాక గడ్డి మిగిలిపోతుంది, చెరకు పిప్పి, కొబ్బరి చిప్పలు, ఆవు పేడ ఇవన్నీ రైతులకు చాలాసార్లు తలనొప్పి. ఏం చేయాలో తెలియక తగలబట్టేస్తుంటారు.
అవును, అది పర్యావరణానికి కూడా మంచిది కాదు. కానీ మనం దీన్నే ఒక అవకాశంగా మార్చుకోవచ్చు. ఈ వేస్ట్ మెటీరియల్ని రైతుల దగ్గర నుండి ఉచితంగానో లేక చాలా తక్కువ రేటుకో సేకరించాలి. వాటిని ప్రాసెస్ చేసి విలువైన ప్రొడక్ట్స్గా మార్చొచ్చు.
అంటే ఎలా?
సింపుల్. ఆవు పేడ, ఇతర వ్యర్థాలతో వర్మీ కంపోస్ట్ తయారు చేయొచ్చు. సిటీల్లో గార్డెనింగ్ చేసే వాళ్ళకి, నర్సరీలకు దీనికి మంచి డిమాండ్ ఉంది. కొబ్బరి పీచుతో కాయర్పిత్ బ్లాక్స్ చేయొచ్చు. వరిగడ్డిని పశువుల దానా కంపెనీలకు అమ్మొచ్చు. దీని వెనుక ఉన్న కాన్సెప్ట్ సర్క్యులర్ ఎకానమీ, వేస్ట్ని రీసోర్స్గా మార్చడం.
దీనికి పెద్ద ఫ్యాక్టరీలు అవసరం లేదా?
అస్సలు అవసరం లేదు. చిన్నగా ఇంట్లోనే మొదలుపెట్టొచ్చు. కావాల్సింది కొంచెం ఓపిక, శ్రమ, ఇంకా మార్కెట్ ఎక్కడుందో తెలుసుకోవడం.
గ్రేట్. ఇక నాలుగోది. ఈ డిజిటల్ యుగంలో ఇది చాలా పవర్ఫుల్ అనిపిస్తోంది. అగ్రి డిజిటల్ కంటెంట్ క్రియేషన్. అంటే యూట్యూబ్ ఛానల్ లేదా బ్లాగ్ లాంటివి. రైతులకు సమాచారం ఎప్పుడూ అవసరమే కదా. కొత్త పంటలు, మార్కెట్ రేట్లు, ప్రభుత్వ స్కీములు, పురుగుల మందులు ఎన్నో తెలుసుకోవాలి అనుకుంటారు.
ఖచ్చితంగా. రైతులకున్న పెద్ద సమస్యల్లో ఇదొకటి. సరైన ఇన్ఫర్మేషన్ సరైన టైంలో అందకపోవడం.
దీన్ని మనం టెక్నాలజీతో సాల్వ్ చేయొచ్చు. ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. మన లోకల్ లాంగ్వేజ్లో రైతులకు ఈజీగా అర్థమయ్యేలా యూట్యూబ్ వీడియోలు చేయొచ్చు.
ఎలాంటి వీడియోలు?
ఉదాహరణకు, మిరపలో తామర పురుగు నివారణ ఎలా, ఈ వారం మీ దగ్గర మార్కెట్లో పత్తి రేట్లు ఇవి, డ్రోన్లతో మందులు చల్లడం ఎలా లాంటి ప్రాక్టికల్ విషయాలు. వీటికి మంచి వ్యూస్ వస్తాయి. ఛానల్ కొంచెం పాపులర్ అయితే యూట్యూబ్ యాడ్స్ ద్వారా లేదా అగ్రి కంపెనీల స్పాన్సర్షిప్స్ ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు.
ఇక్కడైతే ఇన్వెస్ట్మెంట్ నిజంగా జీరోనే. కావలసింది కంటెంట్ క్రియేషన్ స్కిల్, రెగ్యులర్గా వీడియోలు చేయడం.
అవును, కన్సిస్టెన్సీ ముఖ్యం.
బావుంది. ఇక ఐదో ముఖ్యమైన అవకాశం. ఇది కూడా చాలా ప్రాక్టికల్. రైతులను నేరుగా కొనుగోలుదారులతో కలపడం. అగ్రి ప్రొడ్యూస్ అగ్రిగేటర్ అన్నమాట. చాలామంది చిన్న రైతులు పంటను దగ్గర్లోనే మండీకి తీసుకెళ్లి అక్కడ దళారులకు తక్కువ రేటుకు అమ్ముకుంటారు. చాలా నష్టపోతారు.
నిజమే, ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఇక్కడే మనం టెక్నాలజీని వాడొచ్చు. ఉదాహరణకు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయొచ్చు, లేదంటే ఒక సింపుల్ యాప్. ఇందులో మన ఏరియాలోని రైతులను, అలాగే సిటీల్లోని రెస్టారెంట్లు, హాస్టళ్ళు, అపార్ట్మెంట్ కాంప్లెక్సులు, ఆర్గానిక్ స్టోర్స్ ఇలాంటి బల్క్ బయర్స్ను యాడ్ చేయాలి.
అప్పుడు
రైతులు వాళ్ల దగ్గర ఏముందో, ఎంత రేటుకు అమ్మాలనుకుంటున్నారో పోస్ట్ చేస్తారు. బయర్స్ నేరుగా వాళ్లతో మాట్లాడి ఆర్డర్ ఇవ్వొచ్చు. మనం ఈ డీల్స్ని కోఆర్డినేట్ చేస్తూ, అవసరమైతే ట్రాన్స్పోర్ట్లో హెల్ప్ చేస్తూ ఒక చిన్న కమిషన్ తీసుకోవచ్చు.
దీనివల్ల రైతుకు మంచి రేటు వస్తుంది.
బయర్కు ఫ్రెష్ ప్రొడ్యూస్ దొరుకుతుంది, మధ్యలో దళారుల ప్రమేయం తగ్గుతుంది.
ఆ ఇది బాగుంది. టెక్నాలజీతో సప్లై చైన్ని ఎఫిషియెంట్ చేయడం అన్నమాట.
అవును, కాకపోతే దీనికి నమ్మకం, పారదర్శకత చాలా అవసరం.
నిజమే. ఇవి కొన్ని మెయిన్ ఐడియాస్. ఇవి కాకుండా వ్యవసాయ కూలీలను సప్లై చేసే లేబర్ కాంట్రాక్టర్గా చేయడం.
అది కూడా మంచి ఆప్షనే. సీజన్లో కూలీల కొరత పెద్ద సమస్య.
అవును. అలాగే మంచి దేశీ విత్తనాలను సేకరించి అమ్మడం.
సీడ్ కలెక్షన్ అండ్ రీసేల్, అది చెయ్యొచ్చు.
ఇంకా సిటీ వాళ్లను పొలాలకు తీసుకెళ్లి చూపించడం, అగ్రి టూరిజం లాంటివి.
ఎస్.
వీటన్నిట్లో కామన్ పాయింట్ ఏంటంటే పెద్దగా డబ్బు పెట్టక్కర్లేదు. మన స్కిల్స్, నెట్వర్క్, టైం ఇన్వెస్ట్ చేస్తే చాలు.
ఖచ్చితంగా. ఈ మోడల్స్ అన్నీ ముఖ్యంగా రూరల్ ఎకానమీలో కొత్త జాబ్స్ క్రియేట్ చేస్తాయి. యూత్కు మంచి అవకాశాలివి. కొంచెం క్రియేటివిటీ, పట్టుదల ఉంటే చాలు.
వినడానికి ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ నిజంగా ఇలా ఎవరైనా చేస్తున్నారా? అంటే ఇవి కేవలం థియరీనా, లేక ప్రాక్టికల్గా వర్క్ అవుతున్నాయా? కొన్ని రియల్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా? అవి తెలిస్తే ఇంకాస్త నమ్మకమొస్తుంది.
హ్మ్, తప్పకుండా ఉన్నాయి. ఉదాహరణకు మహారాష్ట్రలో ఒక అబ్బాయి పెద్దగా చదువుకోలేదు. వాళ్ళ చుట్టుపక్కల రైతుల దగ్గర ఆవు పేడ ఫ్రీగా కలెక్ట్ చేసి, వర్మి కంపోస్ట్ తయారు చేసి, నీట్గా ప్యాక్ చేసి లోకల్ నర్సరీలకు అమ్ముతున్నాడు. కేవలం దీని ద్వారానే నెలకు దాదాపు ముప్పై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. Zero Investment తో స్టార్ట్ చేశాడు.
అద్భుతం! అంటే అవసరాన్ని గుర్తించాడు అంతే.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లోనే కొంతమంది ఇంజనీరింగ్ చదివిన కుర్రాళ్లు కలిసి ఒక డిజిటల్ మండీ లాంటిది రన్ చేస్తున్నారు. వాట్సాప్ బేస్డ్గానే. రైతులు వాళ్ళ ప్రాడక్ట్స్ ఫోటోలు, రేట్లు పెడతారు. వీళ్ళు సిటీలోని హోటల్స్, రెస్టారెంట్లకు వాటిని ప్రమోట్ చేసి, ఆర్డర్లు తీసుకొచ్చి, డెలివరీ చూసుకుని మంచి కమిషన్ తీసుకుంటున్నారు.
ఆ ఇందాక మనం అనుకున్న అగ్రిగేటర్ మోడల్ ఇదే. అవును. ఇక పంజాబ్లో అయితే కొందరు యువకులు యూట్యూబ్లో భలే పాపులర్ అయ్యారు. వాళ్ళు పంజాబీలో వ్యవసాయ పద్ధతులు, కొత్త టెక్నాలజీల గురించి వీడియోలు చేస్తారు. కేవలం యూట్యూబ్ యాడ్స్ ద్వారానే నెలకు లక్షల్లో సంపాదిస్తున్నారట. వాళ్ళు డైరెక్ట్గా ఫార్మింగ్ చేయట్లేదు, కానీ ఫార్మింగ్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తూ సక్సెస్ అయ్యారు.
చూశారా? ఈ కథల సారాంశమేంటి? ఒకటి, మార్కెట్లో ఉన్న నీడ్ లేదా ప్రాబ్లంని ఐడెంటిఫై చేయడం. రెండు, మన దగ్గరున్న simple tools, WhatsApp, YouTube, basic processing, వీటిని తెలివిగా వాడుకోవడం. మూడు, నమ్మకాన్ని, నెట్వర్క్ను బిల్డ్ చేసుకోవడం. ఇవే సక్సెస్ సీక్రెట్స్. మనం మొదట్లో అనుకున్నది నిజమేనని ఇవి ప్రూవ్ చేస్తున్నాయి. భూమి, పెట్టుబడి లేకపోయినా అగ్రికల్చర్లో డబ్బు సంపాదించొచ్చు. మన ఆలోచన విధానం మారాలి, అంతే.
ఉందా? లేకపోతే వాళ్లకు హెల్ప్ చేయడానికి ఏమైనా సపోర్ట్ సిస్టమ్స్ లాంటివున్నాయా?
అదృష్టవశాత్తు చాలా సపోర్ట్ అందుబాటులో ఉంది. అది చాలా వరకు ఫ్రీగానే. ప్రతి జిల్లాలో కృషి విజ్ఞాన కేంద్రాలు, కేవీకేస్ ఉంటాయి. ఇవి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్. ఇక్కడ వర్మి కంపోస్ట్ తయారీ, mushroom cultivation, bee keeping, food processing ఇలా ఎన్నో విషయాల మీద ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. డెమోలు కూడా చూపిస్తారు.
అవును, కేవీకేలు చాలా ఉపయోగపడతాయి.
అలాగే నాబార్డ్ అని ఉంది, National Bank for Agriculture and Rural Development. వీళ్ళు అగ్రి బిజినెస్ స్టార్టప్స్కి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి లోన్లు, సబ్సిడీలు ఇస్తారు. ఇక ఏపీడా అని ఇంకో సంస్థ ఉంది. ఎక్స్పోర్ట్స్ చేయాలనుకునే వాళ్ళకి వీళ్ళు గైడెన్స్ ఇస్తారు. అంతేకాదు, చాలా అగ్రికల్చరల్ యూనివర్సిటీలు రైతులకు ఫ్రీగా సలహాలు ఇవ్వడానికి వాట్సాప్ గ్రూప్స్ కూడా నడుపుతున్నాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇన్ని ఫ్రీ రీసోర్సెస్, స్కీమ్స్ ఉన్నాయని చాలామందికి తెలీదు. తెలిసినా వాటిని ఎలా వాడుకోవాలో, ఎవరిని కలవాలో తెలియకపోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ గ్యాప్ కూడా ఒక పెద్ద అడ్డంకే. ఈ కేవీకేలు, గవర్నమెంట్ పోర్టల్స్, నాబార్డ్ స్కీమ్స్ ఇవి కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, మన ఐడియాలను బిజినెస్లుగా మార్చడానికి కావలసిన నాలెడ్జ్, స్కిల్స్, కొన్నిసార్లు ఫండింగ్ కూడా అందిస్తాయి.
వీటిని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. మనకు తెలిస్తే మన చుట్టూ ఉన్నవాళ్లకు కూడా చెప్పాలి.
అంతా బానే ఉంది. ఐడియాలు విన్నాం, రియల్ స్టోరీస్ చూసాం, రీసోర్సెస్ గురించి తెలుసుకున్నాం. మరిప్పుడు వెంటనే ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ లాంటిది చెప్పగలరా? మొదటి స్టెప్, మీకు నచ్చిన, మీకు సూట్ అయ్యే ఒక రంగాన్ని ఎంచుకోండి. మనం ఇందాక చాలా ఆప్షన్ చూసాం కదా, waste management, consulting, digital content, aggregation, labour, ఇలా అన్నింటినీ ఒకేసారి ట్రై చేయొద్దు. ఒకటి ఫైనల్ చేసుకోండి.
కరెక్ట్, ఫోకస్ ఉండాలి.
రెండో స్టెప్, నాలెడ్జ్ పెంచుకోండి. మీరు సెలెక్ట్ చేసుకున్న ఫీల్డ్లో ఎంత వీలైతే అంత నేర్చుకోండి. ఆన్లైన్ రిసోర్సెస్, కేవీకేలు, ఎక్స్పర్ట్స్ అందరి దగ్గర నుంచి నేర్చుకోండి.
Learning is key.
మూడో స్టెప్, నెట్వర్క్ బిల్డ్ చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రైతులు, వ్యాపారులు, పొటెన్షియల్ కస్టమర్స్ వీళ్లతో కనెక్షన్స్ పెంచుకోండి. మీ ఫోన్ కాంటాక్ట్ లిస్టే మీ పెద్ద అసెట్ అవ్వచ్చు.
అవును, నెట్వర్కే నెట్వర్త్ అంటారు కదా.
నాలుగో స్టెప్, చిన్నగా స్టార్ట్ చేసి నెమ్మదిగా పెంచండి. Start small, scale gradually. వెంటనే పెద్దగా చేసేయాలని చూడొద్దు. ముందు మీ ఊర్లో లేదా మీ మండలంలో మొదలుపెట్టండి. అక్కడ సక్సెస్ అయితే నెమ్మదిగా చుట్టుపక్కల ఏరియాలకు విస్తరించండి. తప్పుల నుండి నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ఈ యాక్షన్ ప్లాన్ చాలా ప్రాక్టికల్గా ఉంది. ముఖ్యంగా చిన్నగా స్టార్ట్ చేయడం వల్ల రిస్క్ తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది.
చూశారు కదా, వ్యవసాయమంటే కేవలం రైతు ప్లస్ భూమి ప్లస్ పెట్టుబడి అనే ఈక్వేషన్ మాత్రమే కాదు. అదొక పెద్ద వాల్యూ చైన్. ఇందులో సరైన ఐడియాతో కొంచెం కష్టపడితే, మంచి నెట్వర్క్తో అడుగుపెడితే, ఎలాంటి పెద్ద పెట్టుబడి లేకుండా కూడా నిలదొక్కుకోవడానికి, సంపాదించుకోవడానికి నిజంగా ఎన్నో అవకాశాలున్నాయి. ఊబర్, ఎయిర్బిఎన్బి లాంటివి ఎలాగైతే ఆస్తులు లేకుండా సక్సెస్ అయ్యాయో, అలాగే మనం కూడా తెలివిగా ఆలోచిస్తే అగ్రికల్చర్ ఫీల్డ్లో కొత్త దారులు వెతుక్కోవచ్చు. కాబట్టి నెక్స్ట్ టైం వ్యవసాయం గురించి ఆలోచించేటప్పుడు కేవలం భూమి గురించే కాదు, ఐడియాల గురించి ఆలోచించండి. అవకాశాలు మన చుట్టూనే ఉన్నాయి, వాటిని గుర్తించాలి అంతే.
ముగించే ముందు నాకొక ఆలోచన వస్తోంది. భవిష్యత్తులో టెక్నాలజీ ఇంకా డెవలప్ అవుతోంది కదా, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా అనాలిటిక్స్, డ్రోన్లు, శాటిలైట్ ఇమేజరీ, ఇవన్నీ వ్యవసాయంలో ఇంకా ఎలాంటి కొత్త పెట్టుబడి లేని అవకాశాలను క్రియేట్ చేయగలవు? ముఖ్యంగా భూమి లేని వాళ్లకు ఇవి ఎలాంటి కొత్త దారులు చూపించగలవు? దీని గురించి ఆలోచిస్తే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది కదా.
తప్పకుండా, చాలా మంచి పాయింట్. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.